Hi friends, welcome to H N R Job Updates. ఏపీలో మళ్ళీ TET నిర్వహించాలా అని చెప్పేసి గతంలో కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు అలాగే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగిందనమాట. సో అక్కడ ఏం జరిగింది అనే విషయం మన అందరికీ తెలుసు. సో అభ్యర్థులు మళ్ళీ కూడా హైకోర్టుకు అయితే వెళ్ళనున్నట్లు సమాచారం. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి డిఎస్సి అభ్యర్థులు అలాగే TET కావాలనుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో ఇప్పుడు అభ్యర్థులు మళ్ళీ హైకోర్టుకు వెళ్తున్నారు కదా, రిజల్ట్ ఏమొచ్చే అవకాశం ఉంది? ఇన్ కేసు TET నిర్వ అంటే గవర్నమెంట్ మళ్ళీ TET నిర్వహిస్తారా, లేకపోతే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి ఎగ్జామ్ అనేది జరుగుతుందా అనే విషయాన్ని మీ యొక్క ఒపీనియన్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, డైరెక్ట్గా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం అనమాట. సో వీరు వచ్చేసి గతంలో ఏపీలో హైకో మొదటిగా హైకోర్టుకి అయితే వెళ్ళడం జరిగిందనమాట, TET నిర్వహించాలని చెప్పేసి. అక్కడ వచ్చేసి బెంచ్ మీద కూడా కేసు అయితే రాలేదు, అంటే వీళ్ళ పిటిషన్ అయితే బెంచ్ వరకు కూడా రాలేదు. సో ఆ లోపే మనకైతే సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. ఆ తర్వాత దీన్ని వీరు పట్టించుకోలేదు, అది పక్కకి వెళ్ళిపోయిందనమాట. ఆ తర్వాత ఎవరైతే TET కావాలనుకున్నటువంటి అభ్యర్థులు మళ్ళీ ఇంకొంచెం ముందుకు స్టెప్ వేసి సుప్రీంకోర్టులో అనేది వీళ్ళ యొక్క పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ మే ఇరవై మూడో తారీఖు హీరింగ్కు రావడం జరిగింది అక్కడ సుప్రీంకోర్టులో. సో వచ్చినప్పుడు అక్కడ క్లియర్ కట్గా చెప్పేయడం జరిగింది, మీది ఏదైనా ప్రాబ్లం ఉంటే హైకోర్టులో చూసుకోండి, ఇన్ కేస్ హైకోర్టులో మీకు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అక్కడ మీరు ఆ జడ్జిమెంట్కు సాటిస్ఫై అవ్వని పక్షంలో సుప్రీంకోర్టుకి రండి తప్ప డైరెక్ట్గా ఆల్రెడీ హైకోర్టులో ఉన్నటువంటి పిటిషన్ మళ్ళీ మీరు సుప్రీంకోర్టుకు వచ్చారు, సో మళ్ళీ హైకోర్టుకే వెళ్ళండి అని చెప్పేసి క్లియర్గా మనకైతే సుప్రీంకోర్టు అయితే ఈ TET అభ్యర్థులకైతే చెప్పడం జరిగింది. ఇది గతంలో హైకోర్టులో మరియు సుప్రీంకోర్టులో వీరికి ఎదురైనటువంటి సమాధానాలు ఇవన్నమాట. సో ఇప్పుడు హైకోర్టుకు మళ్ళీ అభ్యర్థులు అయితే రావడం జరిగింది. ఏది అక్కడ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు కదా, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, హైకోర్టులో ఏదన్నా తేల్చుకో అని చెప్పింది కదా. సో ఇప్పుడు మళ్ళీ అభ్యర్థులు హైకోర్టులో మరలా ఒక కొత్త పిటిషన్ అయితే వేయనున్నట్లు మనకు సమాచారం అయితే రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డేటా కూడా వీళ్ళైతే సేకరించారు, ఆల్రెడీ పిటిషన్ వేశారు. సో మరి హైకోర్టు అనేది ప్రజెంట్ హాలిడేస్ కదా, పిటిషన్ వేయడానికి ఛాన్సెస్ ఉందా, పిటిషన్ వేస్తే ఎలా వేస్తారు, సో పాసిబిలిటీస్ ఏంటి, అది హీరింగ్కి రావడానికి ఎంత పాసిబిలిటీస్ ఉన్నాయి, అసలు కేసు లిస్ట్ అవుతుందా లేదా అనే దాని గురించి, అంటే ఎంత పాసిబిలిటీస్ ఉన్నాయో ఇక్కడ మనమైతే డిస్కషన్ చేద్దాము. ఎవరైతే ఇప్పుడు TET కావాలని కోరుకుంటున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రేపు మే ఇరవై తొమ్మిదో తారీఖున సమ్మర్ స్పెషల్ వెకేషన్ కోర్ట్ అనేది ఉందన్నమాట. సో మనకు ఆల్రెడీ కొన్ని డేట్స్లో మాత్రమే ఉంటుంది, అంటే మే ఇరవై తొమ్మిది జూన్ ఐదు, అంటే కోర్టు ముందుగా కొన్ని డేట్స్ అయితే చెప్తుంది కదా, ఆ డేట్స్లో అనేది వెకేషనల్ కోర్ట్స్ అనేవి జరుగుతాయి. సో ఏదైనా ఇంపార్టెంట్ కేసెస్ ఉంటే అ- అప్పుడైతే డిస్కషన్ చేయడం జరుగుతుంది. మరి దానికి ప్రాసెస్ ఏంటి? డైరెక్ట్గా పిటిషన్ వేయగానే నార్మల్ కోర్ట్స్ లాగా ఇక్కడ తీసుకుంటారా? అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే దాని గురించి అయితే ఒకసారి అయితే చూద్దాం అనమాట. ఎవరైతే టెట్ టెట్ కావాలని చెప్పేసి పిటిషన్ వేశారో అభ్యర్థులు, ఆ, అందులో గ్రావిటీని బట్టి, అంటే ఆ కేసు గ్రావిటీని బట్టి సంబంధిత జడ్జి గారు, సంబంధిత న్యాయస్థానం ఏదైతే ఉంటుందో వెకేషనల్ కోర్టు న్యాయస్థానము, అది ఇంపార్టెంట్ అని ఆ జడ్జి గారికి, ఆ న్యాయస్థానానికి అనిపిస్తేనే దాన్ని ఈ సమ్మర్ స్పెషల్ వెకేషనల్ కోర్ట్స్లోకి హీరింగ్లోకి తీసుకుంటుంది, బెంచ్ మీదకి తీసుకుంటుంది అనమాట. ఏదైతే పిటిషన్ ఉందో అప్పుడు అది అప్పీల్గా కన్వర్ట్ అవుతుంది. అప్పటి వరకు కూడా అది పిటిషన్ లాగే ఉంటుందన్నమాట. సో ఇన్ కేసు దీన్ని ఆ, వీళ్ళు కానీ కన్సిడర్ చేయలేదు అనుకుంటే, ఇది అంత ఇంపార్టెంట్ కాదు అని చెప్పేసి కోర్టు కానీ కన్సిడర్ చేయకపోతే ఎటువంటి హీరింగ్ అయితే రాదు ఈ పిటిషను. సో ఇది దీనికి సంబంధించి, అంటే మనం పిటిషన్ వేయగానే సరిపోదు. అంటే ఈ సమ్మర్ వెకేషనల్ కోర్ట్స్లో, స్పెషల్ వెకేషనల్ కోర్ట్స్లో ఆ సంబంధిత న్యాయస్థానం అనేది దాన్ని గుర్తించాలి. గుర్తించినప్పుడు మాత్రమే వీరికి హీరింగ్ అనేది అవకాశం అయితే రావడం జరుగుతుందన్నమాట. ఆల్రెడీ వీరైతే పిటిషన్ వేయడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే నెంబర్స్ అవైతే ఇంకా బయటకైతే ఇవ్వలేదు. సో ఇచ్చిన తర్వాత మరోసారి కూడా మీకైతే నేను అప్డేట్ చేస్తాను. సో దీన్ని బట్టి చూసినట్లయితే గత రెండు అంటే గత రెండు పిటిషన్స్లో కూడా వీరు వీరైతే విన్ అవ్వలేదన్నమాట. సో గవర్నమెంట్ ఫేవర్ సైడే వచ్చింది. ఈసారి ఎలా వస్తుంది అంటే వీరికి అవ- ఈసారైనా వీరికి అవకాశం వస్తుందా లేదా అనేది మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మనకైతే మే ముప్పయో తారీఖు నుంచి హాల్ టికెట్స్ అయితే విడుదల కానున్నాయి అన్నమాట. ఏది డిఎస్సికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే రానున్నాయి. ఎవరైతే అభ్యర్థులు అంటే టెట్ గాని నిర్వహిస్తే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందనే కొంచెం ఆశతో ఉన్నటువంటి అభ్యర్థులు అయితే ఆ, ఒకసారి అయితే ఆలోచించండి. Already government as per schedule ప్రకారమే డిఎస్సి అనేది నిర్వహిస్తాము. ఎన్ని ఆటంకులు ఎదురైనప్పటికీ షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి జరుగుతుంది అని చెప్పేసి సాక్షాత్ మన మంత్రి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఈ టైంలో ఇలాంటి అంటే ఇన్ కేసు టెట్ వస్తే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది, టైం దొరుకుతుంది అని ఆశలు పెట్టుకున్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అలాంటి ఆశలు అయితే పెట్టుకోవద్దు అనేది నా యొక్క పర్సనల్ ఒపీనియన్, అంతే. ఓకే, ఇది మరి ఈ రోజు టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అలాగే ఈ పిటిషన్కు సంబంధించి నెంబరు, కేస్ డీటెయిల్స్ అంటే కంప్లీట్గా ఎవరు పిటిషన్ వేశారు, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనకైతే మే ఇరవై తొమ్మిదో తారీఖు అయితే ఇన్ కేసు లిస్ట్ అవుతే మనకైతే బయటకు వస్తాయి. ఇన్ కేసు లిస్ట్ కానీ అవ్వకపోతే ఆ, ఇంతకుముందు ఎలా ఉందో అలానే జరిగిపోతుంది అనమాట. నాకు తెలిసి నా ఒపీనియన్ ప్రకారం వందకు వంద శాతం డిఎస్సి అనేది షెడ్యూల్ ప్రకారమే జరిగిపోతుంది. ఇన్ కేసు ఈ టెట్ అంటే టెట్ గవర్నమెంట్ నిర్వహిస్తుందా లేదా అనేది పక్కన పెడితే ఆల్రెడీ ప్రాసెస్ అనేది ఎంత ఇంకా మహా అంటే మనకు ఒక టెన్ డేస్ మాత్రమే ఎగ్జామ్కి అయితే టైం ఉంది కాబట్టి ఈ టైంలో ఇంత షార్ట్ పీరియడ్లో మళ్ళీ TET నిర్వహించి ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసే అవకాశాలు అయితే జస్ట్ వన్ పర్సెంట్ కూడా లేవనిపిస్తుంది. సో అభ్యర్థులు మీరేమనుకుంటున్నారు ఈ TET గురించి, అలాగే డిఎస్సి గురించి మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. గతంలో కూడా సుప్రీంకోర్టు కేసు విషయంలో మనమైతే చెప్పుకున్నాము, వంద శాతం ఏదైతే అభ్యర్థులు TET అభ్యర్థులు వంద శాతం కేసు ఫేవర్గా వస్తుందని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అప్పుడు కూడా మనం ఒకటే చెప్పుకున్నాము, వంద శాతం ఫేవర్ అనేది ఎప్పుడు కూడా అనుకోవద్దు. కేసు అంటే టూ సైడ్స్ విన్న తర్వాతనే కేసు ఎటు సైడ్ వస్తుందా అని చెప్పేసి ఒక అంచనాకు రావడం జరుగుతుంది. మనం పిటిషన్ వేయగానే మన సైడే వంద శాతం ఉంది, మన లాయర్ గారు వంద శాతం అయిపోతుంది అని చెప్పారని ప్రతి ఒక్క లాయర్ కూడా కేసు తీసుకునేటప్పుడు వంద శాతం మనమే గెలుస్తామని చెప్తారు. సో ఆ మాటలు నమ్మి కొంతమంది అభ్యర్థులు టైం దొరికే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే టైం వేస్ట్ చేసుకోవడం అయితే జరిగింది. సో అభ్యర్థులకైతే నేను ఒకటే చెప్తున్నాను, కేసు విషయాలను అయితే కేసు విషయాలు వంద శాతము ఫేవర్ వస్తుంది అని చెప్పేసి అయితే ఎప్పటికీ అనుకోవద్దు. ఎందుకంటే టూ సైడ్స్ హీరింగ్ విన్న తర్వాత కోర్టు డెసిషన్ బట్టే ఉంటుంది, అంతే తప్ప మన లాయర్ గారు చెప్పారు, ఇంకొక ఎవరో చెప్పారు, ఇంకొకరు ఎవరో చెప్పారు అని చెప్పేసి వంద శాతం జడ్జిమెంట్ మనకి ఫేవర్గా వస్తుంది అని చెప్పేసి పోస్ట్ పోన్ ఎగ్జామ్ అవుతుంది. ఇంకోటి ఇంకోటి కొంతమంది అభ్యర్థులు ఇంకా ఇప్పుడు కోవిడ్ ఎక్కువగా ఉంది, సో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. ఇలాంటి వాటికైతే మీరైతే చోటు ఇవ్వద్దు. ఇప్పటి వరకు ఆల్రెడీ సెవెన్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. చాలా కాలం తర్వాత వచ్చినటువంటి అతిపెద్ద మెగా డిఎస్సి కాబట్టి ఈ ఛాన్స్ మళ్ళీ రాదనుకోని చెప్పేసి ఎవరు ఎన్ని పుకార్లు పుట్టించినా మెయిన్స్ ఎగ్జామ్ అయితే జూన్ ఆరు నుంచి మీకైతే స్టార్ట్ అవుతుంది కాబట్టి అదే దృష్టిలో పెట్టుకుని అభ్యర్థులు అయితే ప్రిపేర్ అవ్వండి. మే ముప్పై తారీఖు అయితే హాల్ టికెట్లు రిలీ రిలీజ్ అవనున్నట్లు సమాచారం అన్నమాట. ఎనీవే, ఏదైనా ఈ కేసుకు సంబంధించి అప్డేట్ ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.